ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం కుంభకోణం మూలాలు తేల్చడానికి ఈ సంవత్సరం ఫిబ్రవరిలో సిట్ని ఏర్పాటు చేసింది. ఇప్పటికీ ఎనిమిది నెలలు గడిచాయి. కానీ అంతిమ లబ్ధిదారుడి దాకా సిట్ అధికారులు వెళ్లలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కుంభకోణంలో అందరూ దొంగలే. దర్యాప్తులో భాగంగా వందల మందిని విచారించారు. ఇంకా కొత్త కొత్త లింకులు బయటపడుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు పదకొండు మందిని అరెస్టు చేసి రిమాండ్కి పంపారు. వీళ్లలో మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, పైలా దిలీప్లు బెయిల్ మీద బయటకొచ్చేశారు. ఇంకో బ్యాచ్ అయిన చెవిరెడ్డి, కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్యలు బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగున వీళ్ల బెయిల్ పిటిషన్ల మీద తీర్పులు రాబోతున్నాయి. వీళ్లకు ఈ నెల ఇరవై నాలుగున బెయిల్ వచ్చినా రావచ్చు. నిందితులే ఓపెన్ గా మాకు బెయిల్ వస్తుందని చెబుతున్నారు అంటే అంతా సెట్ చేసుకున్నట్టున్నారు. బెయిల్ కోసం గత నెల రోజులుగా చెవిరెడ్డి వేస్తున్న డ్రామాలు మామూలుగా లేవు. వెన్ను నొప్పి అని, కాలు నొప్పి అని, పంటి నొప్పి అని రకరకాల నొప్పులు చెబుతున్నాడు. మంగళవారం నాడు పంటి నొప్పి అని గవర్నమెంట్ హాస్పిటల్కి ట్రీట్మెంట్కి వెళ్లి అక్కడొక సీన్ క్రియేట్ చేశాడు. చెవిరెడ్డిని చూడటానికి కొడుకు మోహిత్ రెడ్డి వస్తే కలవడానికి కుదరదు అని ఎస్కార్ట్ పోలీసులు అడ్డుకున్నారు. చెవిరెడ్డి మాత్రం ఏం పర్లేదు, తొందరలోనే బెయిల్ వస్తుంది, పంపండి అని అనడం వెంటనే ఎస్కార్ట్ పోలీసులు అనుమతించడం జరిగిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే బెయిల్ వస్తుంది అని ఒక నిందితుడు పబ్లిక్ గా మాట్లాడుతున్నాడు అంటే వీళ్ళంతా ముద్దుల్లో అర్థం చేసుకోవచ్చు. చూద్దాం ఈ నెల ఇరవై నాలుగున ఏం జరుగుతుందో.